ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మనకి సెకండ్ మంత్లో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు అనేది ఈ వీడియోలో అయితే చెప్తా. సో చాలామంది గర్భిణీలకి ఏంటంటే రెండవ నెలలో తీసుకునే ఫుడ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ విషయం అయితే తెలీదు. ఎందుకంటే సెకండ్ మంత్లో తీసుకునే ఫుడ్ బట్టే బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది. సో సెకండ్ మంత్లో మనం తినకూడనివి తిన్నా, ఇలాంటివి ఏవైనా చేసినా సరే మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సెకండ్ మంత్ నుంచి తీసుకున్న ఫుడ్ అనేది కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాలి. సో ఈ వీడియోలో నేను సెకండ్ మంత్లో తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు అలాగే అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ అనేది నేను ఇప్పుడు చెప్తా, చివరి వరకు అయితే చూడండి. సో దీనికంటే ముందు నేను సెకండ్ మంత్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, బేబీలో ఎలాంటి మార్పులు చెందుతాయి అనే దాని గురించి ఒక వీడియో అనేది చేశాను. సో ఒకసారి వెళ్ళైతే చూడండి, మన ఛానల్లో ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి. ఒకటి రెండు వీడియోస్ చూసి మీకు అర్థమైన తర్వాతనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. మీరు ఆ చిన్న సపోర్ట్ ఇస్తే మన ఛానల్కి చిన్న ఒక మోటివేషన్లా ఉంటుంది. సో ఆ సపోర్ట్ ఇస్తారనేది కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో సెకండ్ మంత్లో గర్భిణీ అనేది చాలా మంచిగా డైట్ అనేది మెయింటైన్ చేయాలి. ఎందుకంటే మనకి సెకండ్ మంత్ నుంచే బేబీ అనేది పిండం అనేది పూర్తిగా ఒక మనిషి ఆకృతికి వచ్చి ఇంకా అభివృద్ధి చెందడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ సెకండ్ మంత్లో తీసుకున్న ఫుడ్ ద్వారా బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది. కాబట్టి ఫస్ట్ బేబీ యొక్క ఎముకలు అంటే బోన్స్ అండ్ టీత్, దంతాలు, ఎముకలు ఇవన్నీ కూడా బలంగా ఉండేందుకు గర్భిణి తీసుకోవాల్సిన మొదటి ఆహారం ఏంటంటే పాలు, పెరుగు, చీజ్ ఇలాంటివి తీసుకోవాలి. సో వీటిల్లో ఎక్కువగా కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆల్రెడీ మనకి కాల్షియం సప్లిమెంట్స్ అనేది ఇస్తూ ఉంటారు. ఎలా అంటే కాల్షియం ట్యాబ్లెట్స్ అనేది ఇస్తూ ఉంటారు. ఎందుకు? బేబీ యొక్క బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా బలంగా ఉండేందుకు వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. సో మనం తీసుకున్న ట్యాబ్లెట్స్ ఎలానో తీసుకుంటాం, కానీ మంచి ఫుడ్ ద్వారానే బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కువగా కాల్షియం ఉండే పదార్థాలు ఏంటంటే పాలు, పెరుగు, చీజ్, ఇంకా చాలా ఉంటాయి. సో నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా కొన్ని మాత్రమే చెప్తా. సో కాబట్టి పాలు డైలీ ఒక గ్లాస్ పాలు నైట్ పడుకునే ముందు గోరువెచ్చటి పాలు అనేది తీసుకోవాలి. అలా డైలీ తీసుకోవడం వల్ల బేబీ యొక్క ఎముకలు, ఆ బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో పుట్టిన తర్వాత బేబీ గ్రోత్ కూడా బాగుంటుంది, ఎముకలు కూడా చాలా బలంగా తయారవుతాయి. కాబట్టి మీరు ప్రెగ్నెన్సీలో ఉంటుండగానే ఖచ్చితంగా ఒక రోజులో ఒక గ్లాస్ నైట్ పడుకునే ముందు తీసుకోండి. సో పెరుగు ఒక కప్పు, సో ఆ పెరుగు కప్పుతో తీసుకోవడం వల్ల కూడా బేబీ ఎముకలు అనేది చాలా అభివృద్ధి చెందుతుంది. సో కొంతమందికి వాంతులు వికారం ఉన్నా సరే తగ్గిస్తుంది. అండ్ మనకి కొంచెం బొద్దుగా అంటే వెయిట్ గెయిన్ అయ్యేలా కూడా చేస్తుంది బేబీకి. కాబట్టి ఒక రోజులో పాలు, పెరుగు, చీజ్ తీసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల ఏంటి యూజు, వాటిలో ఎక్కువగా కాల్షియం ఉంటుంది, బేబీకి టీత్ బోన్స్ స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. సో అది. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి ఏంటంటే బేబీ ఆ మాయ అంటే ఉంటుంది కదా, బేబీ మాయ అంటే ప్లాసెంటా ఉంటుంది కదా, ఆ ప్లాసెంటా ఆ మాయ అభివృద్ధి కోసం బేబీకి హిమోగ్లోబిన్ అందించేందుకోసం కొన్ని ఫుడ్ అనేది తీసుకోవాలి. ఏంటది, ఎక్కువగా రాగి పిండి అంటే రాగి జావ కానీ సంగటి కానీ తీసుకోవాలి. సో దానివల్ల కూడా మనకి ఐరన్ అంటే ఎక్కువగా బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది, బేబీకి కూడా చాలా బ్లడ్ అనేది ఎక్కువగా మీ నుంచి అందుతుంది. కాబట్టి రాగి జావ కానీ సంగటి కానీ తీసుకోవాలి. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఆకుకూరలు. ఆకుకూరల్లో చాలా ఉన్నాయండి. అది గోంగూర కావచ్చు, తోటకూర కావచ్చు, ఇది మనకేంటంటే పాలకూర కావచ్చు. సో ఏ ఆకుకూర అయినా సరే మీరు డైలీ ఏదో ఒక ఆకుకూర తీసుకోవడం వల్ల బేబీ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు రోజుకొక ఆకుకూర అయినా సరే తీసుకోవాలి. సో దానివల్ల బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది, అన్ని రకాల విటమిన్స్ అనేది బేబీకి అనేది అందుతుంది. సో అదొకటి. అండ్ నెక్స్ట్ బెల్లం. బెల్లం కూడా తీసుకోవడం వల్ల ఎవరికైతే బ్లడ్ తక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళు బెల్లం ఎక్కువగా తీసుకుంటే బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి, చాలా మంచిగా బాగా ఇంక్రీజ్ అవుతుంది. అయితే ఒకరోజు రెండు రోజులు తినేసి వదిలేస్తామంటే కాదు, రోజుకు ఒక ఇంత చిన్న ముక్కైనా సరే డైలీ అలా డెలివరీ అయినంత వరకు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా బ్లడ్ ఇంక్రీజ్ అనేది అవుతుంది. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉంటుంది. అంటే మలబద్ధక సమస్య, అది రెండవ మంత్లో మరీ ఎక్కువగా ఉంటుంది. అంటే ఎలా అంటే తీసుకునే ఫుడ్ డైజెస్ట్ కాకపోవడం, గుండెల్లో మంట, కాన్స్టిపేషన్ ఇలాంటివంతా వస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. అంటే ఫైబర్ అంటే మనకి చిక్కుళ్ళు ఉంటాయి కదా, బీన్స్, చిక్కుడుకాయలు ఇలాంటివి, ఇవి ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ ప్రెగ్నెన్సీలో అవకాడో కూడా తీసుకోవాలి. అవకాడో తీసుకోవడం వల్ల కూడా ఆ పిండం ఎదుగుదల బాగుంటుంది, మంచిగా మనకి అన్ని రకాల విటమిన్స్ అన్నీ కూడా అందుతుంది. అదొకటి. అండ్ నారింజ రసం, నారింజ పండ్లు ఉంటాయి కదా, ఆ నారింజ పండ్లు రసం డైలీ తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అంటే మనకి ఈ నారింజ పండ్లు తీసుకోవడం వల్ల బాడీకి ఇమ్యూనిటీ బూస్టప్లా అందుతుంది. సో బేబీ కూడా యాక్టివ్గా పెరుగుతుంది, గ్రోత్ కూడా బాగుంటుంది. సో మీరు సెకండ్ మంత్లో నారింజ పండ్లు వీలైనంత ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో దానివల్ల మీకు ఇంకో బెనిఫిట్ ఉంటుంది. ఈ నారింజ పండ్లు తినడం వల్ల ఏంటంటారా, మీకు వాంతులు కానీ వికారం కానీ వచ్చేటప్పుడు వాటిని కొంచెం కంట్రోల్ చేస్తుంది ఈ నారింజ పండ్లు. సో వీలైనంత వరకు మీరు సెకండ్ మంత్లో నారింజ పండ్లు ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. చెప్పాను కదా, బేబీ చాలా యాక్టివ్గా పెరుగుతుంది ఈ నారింజ పండ్లు తీసుకోవడం వల్ల. సో ఇది. అండ్ నెక్స్ట్ మనకి బీన్స్, చిక్కుడుకాయలు తీసుకోండి. దీనివల్ల ఏంటంటే మనకి హిమోగ్లోబిన్ స్థానాలు పెరుగుతాయి, అలాగే ఫైబర్ అనేది ఎక్కువగా అందుతుంది, అంటే పీచు పదార్థం బాడీకి అనేది ఎక్కువగా అందుతుంది. ఈ సెకండ్ మంత్లో తీసుకోవడం వల్ల చాలా బెటరు. సో ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే చెప్పాను కదా ఇంకోటి రాగి జావ, రాగి సంగటి. వీటిని తీసుకోవడం వల్ల బేబీకి ఎక్కువగా ఎవరికైతే pregnancy సెకండ్ మంత్ వచ్చేసరికి అంటే ఫస్ట్ మంత్లో ఉన్న బ్లడ్ సెకండ్ మంత్ ఎండింగ్కి కానీ థర్డ్ మంత్ ఫస్ట్ వీక్ వచ్చేసరికి బ్లడ్ తగ్గిపోతుంది. ఎందుకంటే మీ యొక్క రక్తమే బేబీ ఒక పిండంగా మారుతుంది కాబట్టి మీకు బ్లడ్ అనేది పూర్తిగా తగ్గే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది సెకండ్ మంత్ ఎండింగ్కి వచ్చేసరికి. అలాంటి వాళ్ళు ఏంటంటే మీరు రాగి జావ కానీ రాగి సంగటి కానీ ఖచ్చితంగా మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల మీకు బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఇప్పుడు సెకండ్ మంత్లో అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ గురించి అయితే చెప్తా. సో ఏంటంటారా, నువ్వులు ఉండలు అంటారు కదా, నువ్వులకు సంబంధించింది ఏది కూడా తినకండి సెకండ్ మంత్లో. అండ్ మనకి పైనాపిల్, పచ్చి బొప్పాయ, black grapes and caffeine, coffee అంటారు కదా, కాఫీ అండ్ పచ్చి గుడ్లు అండ్ ఉడికి ఉడకని chicken and pasteurising milk and బయట అవుట్ సైడ్ ఫుడ్. సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. ఏంటి, పైనాపిల్ అవాయిడ్ చేయండి, పచ్చి బొప్పాయి అవాయిడ్ చేయండి అండ్ నూలుండలు అవాయిడ్ చేయండి. నెక్స్ట్ మనకి ఏంటంటే పాశ్చరైజింగ్ మిల్క్ ఇలాంటివి అంత ఉంటాయి కదా, అవి కూడా అవాయిడ్ చేయండి. బయట ఫుడ్, అవుట్ సైడ్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయండి. అండ్ మనకి ఉడికి ఉడకని గుడ్లు అనేది తినకూడదు. అండ్ చికెన్ కూడా పచ్చి చికెన్ అనేది కొంచెం ఫ్రై చేసే చికెన్స్ కూడా తినకూడదు. ఇవైతే మనకి సెకండ్ మంత్లో అవాయిడ్ చేస్తే బెటరు. సో ఒకవేళ తింటే మనకి కొంచెం స్పాటింగ్ అంటే బ్లీడింగ్ రిలీజ్ అవ్వడం, మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ అవ్వడం, ఇలాంటివంత ప్రాబ్లమ్స్ అనేది ఉంటూ ఉంటాయి కాబట్టి వీటిని అయితే అవాయిడ్ చేయండి. సో ఇది అండి second month food details. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఆ సపోర్ట్ ఎంకరేజ్మెంట్ మన ఛానల్కి ఇస్తారని అయితే నేనైతే కోరుకుంటున్నాను. Thanks for the watching this video.